So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను. సో గైస్, ఈరోజు పదకొండో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే ఈ రమదాన్ టైంలో ఈ రమదాన్ టైంలో రెడ్ క్రాస్ సొసైటీ వారు గాజాలో ఉన్న ఇబ్బంది పడుతున్నారు గాజాలో వాళ్ళందరికీ కూడా ఇఫ్తార్ మీల్ ఇఫ్తార్ మీల్ పంచిపెట్టే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. నెక్స్ట్ కువైట్ యొక్క ఆయిల్ మినిస్టర్ గారితో మన ఇండియన్ అంబాసిడర్ అయిన ఆదర్శ సైకో గారు భేటీ అయ్యారు. సో ఇండియా కువైట్ మధ్య ఆయిల్ సరఫరా కోసం, ద్వైపాక్షిక సంబంధాల కోసం చర్చించారు. నెక్స్ట్ రమదాన్ టైంలో పోలీసుల యొక్క వర్కింగ్ అవర్స్ కూడా మారిపోతున్నాయి. సో నెక్స్ట్ స్ట్రీట్ వెండర్స్ ఎవరైతే ఉంటారో స్ట్రీట్ వెండర్స్ని కూడా కొందరిని అరెస్ట్ చేశారు రమదాన్ టైంలో ఇటువంటి ఇల్లీగల్ పనులు చేయకూడదని చెప్పి. Next banks, private sector private సెక్టర్లో అయితే ఆరు గంటల వర్కింగ్ టైమే నార్మల్గా ప్రతి సంవత్సరం ఉండేలాగా ఉంది. నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్తాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీ సీజన్ రెండు వేల ఇరవై మూడు సౌదీ సీజన్ రెండు వేల ఇరవై మూడుకి ఇరవై మిలియన్ మంది ఇరవై మిలియన్ మంది అటెండ్ అయ్యారంట. నెక్స్ట్ జద్దాలో ఆ, జద్దాలో ఈ భారీగా డ్రగ్స్ యొక్క ర్యాకెట్ని గుట్టు గుట్టట్టు చేశారు. చాలా భారీగా పట్టుకున్నారు డ్రగ్స్. నెక్స్ట్ సౌదీలో మహిళా వ్యాపారవేత్తలు మహిళా వ్యాపారవేత్తలు అధికంగా ఉన్నారంట సౌదీలో. నెక్స్ట్ పబ్లిక్ అండ్ ప్రైవేట్ సెక్టర్లలో వర్కింగ్ అవర్స్ సిక్స్ అవర్సే. సో అయితే కానీ ము- నాన్ ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వీరు ఎక్స్ట్రా వర్క్ చేస్తే మాత్రం వాళ్ళకి ఓవర్ టైం ఉంటుంది. ఓకే, నెక్స్ట్ స్కూల్స్లో అయితే మాత్రం యుఏఈ విషయానికి వెళ్దాం. యుఏఈ విషయానికి వెళ్తే ఈ- ఈరోజు స్పెషల్ ఏంటి తెలుసు? యుఏఈలో Sheikh Mohammed bin Zayed bin Sultan Al Nahyan, Crown Prince of Abu Dhabi, Deputy Supreme Commander of the U A E Armed Forces అయిన షేక్ ఆ, మొహమ్మద్, ఎంత పెద్ద పేరు, షేక్ మొహమ్మద్ గారి బర్త్డే అండి. సో అందరూ ఆయనకు శుభాకాంక్షలు తెలియజేయండి. సో ఈయన గొప్ప గ్రేట్ లీడర్ అయిన. నెక్స్ట్ బుర్జ్ ఖలీఫాలో కూడా ఈ డిస్ప్లే చేసి మొత్తానికి ఆ, రమజాన్కి స్వాగతం పలికారు రోజా. నెక్స్ట్ పబ్లిక్ అండ్ ప్రైవేట్ సెక్టర్లో working hours normal six hours ఉంటుంది, nine to two thirty, nine to twelve o'clock. కొన్ని కొన్ని బ్యాంక్ సెక్టర్లో ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఉంటుంది అనమాట. సో అంత నార్మల్ ప్రతి సంవత్సరం ఉండేలాగే ఉంది. తర్వాత ఒమన్ విషయానికి వెళ్తాం. ఒమన్ విషయానికి వెళ్తే రేపు మనకి రమదాన్ ప్రారంభమవుతుంది ఒమన్లో. అంటే రేపు నుంచి రోజా ప్రారంభిస్తారు ఒమన్లో. నెక్స్ట్ ఫేక్ జాబ్స్తో చాలామంది మోసపోతున్నారు, ఆర్ఓపి అధికారులు తెలియజేశారు. సో ఆర్ఓపి అధికారులు ఇంకో విషయం తెలియజేశారండి. నావిగేషన్ కోసం సెల్ ఫోన్ ముందు పెట్టుకుని వాడితే ఇది కూడా వైలేషన్ అంట. ఇప్పుడు డెలివరీ బాయ్లు ఉంటారు, వాళ్ళు నావిగేషన్ మీద డిపెండ్ అయి ఉంటారు, అది కూడా వైలేషన్ అంటండి మరి. తర్వాత ఈ రోజా టైంలో పబ్లిక్ ప్లేసెస్లో తింటే వా- అటువంటి వారికి పది రోజుల నుండి మూడు నెలల వరకు జైలు శిక్ష విధిస్తారు. ఓకే, నేను రేపు ఎప్పుడు వీడియో చేసి పెడతానండి. ర- రమదాన్ టైంలో ఏ పనులు చేయకూడదు, నాన్ ఎస్పెషల్లీ నాన్ ముస్లిమ్స్ ఏ పని చేయకూడదు. నెక్స్ట్ మనం బెహ్రన్ విషయానికి వెళ్దాం. బెహ్రన్ విషయానికి వెళ్తే Avenue to King Faisal Faisal highway ఈ మధ్య సనా సనాబిస్ ఏరియా ఉంది కదా, ఈ ఏరియా దగ్గర ఈ బుదయ్య హైవే దగ్గర వర్క్ చేయడం కోసం మంత్రిత్వ శాఖ వారు రెండు లైన్లు క్లోజ్ చేయాలని చెప్పి ఒక ప్రతిపాదన తీసుకొచ్చారు. సో నెక్స్ట్ ఒక చిన్న బిడ్డ ఒక చిన్న బిడ్డకి ఆ, కొవ్వు కొ- కొవ్వు కణజాలంలోకి ఎముక దూరిపోయిందంటే, ఎముక దూరిపోతే ఆసుపత్రి డాక్టర్లు శస్త్రచికిత్స చేసి ఆ కొవ్వుని తీసేశారు. So next private and government సెక్టర్లలో ఇది కామనే, వర్కింగ్ అవర్స్ సిక్స్ అవర్స్ అనమాట, కామనే. ఓకే. ఆ, ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే హెల్త్ సెక్టర్లో షిఫ్ట్లు ఏర్పాటు చేశారు. సో పక్కన మీరు డిస్ప్లే చూసుకోవచ్చు. అంటే ఎన్నెన్ని గంటలు అని చెప్పి షిఫ్ట్లు ఏర్పాటు చేశారు హెల్త్ సెక్టర్లో. నెక్స్ట్ ఖతర్ అమీర్ గారు రమదా రమదాన్ మాసంలో జైల్లో ఉన్న ఖైదీలకి క్షమాభిక్ష ప్రసాదించాలని చెప్పి ఆర్డర్ జారీ చేశారు. అయితే ఎంతమంది అనేది లిస్ట్ లేదు, కానీ జైలు ఖైదీలకైతే క్షమాభిక్ష ప్రసాదిస్తున్నారు. నెక్స్ట్ రెండు వేల ముప్పై నాటికి రెండు వేల ముప్పై నాటికి మొత్తం ఖతార్ అంతా ఎలక్ట్రికల్ వెహికల్స్తో ఉంటుందంటండి, మొత్తం ఎలక్ట్రికల్ వెహికల్సే. సో తర్వాత వర్కింగ్ అవర్స్ అయితే జవజాత్ వారికి eight to one o'clock వరకు ఉంటుంది. ట్రాఫిక్ వారికి అయితే ఎయిట్ టు ఈవినింగ్ ఫైవ్ వరకు ఉంటుంది ఉంటుంది. సో నెక్స్ట్ డిఫరెంట్ డిఫరెంట్ సెక్టర్లలో కూడా ఇంతే, morning eight to eight to twelve o'clock, eight to five o'clock వరకు ఉంటుంది అనమాట. అయితే అంటే షిఫ్ట్లు మారుతుంటారు. సో ట్రాఫిక్ సెక్టర్లో అయితే ట్రాఫిక్ సెక్టర్లో సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు కదా, వీళ్ళకైతే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ బ్యాంకింగ్ వాళ్ళకైతే nine to two o'clock వరకు ఉంటుంది. సో ఇటు ప్రైవేట్ సెక్టర్లలో, ప్రైవేటు గవర్నమెంట్ సెక్టర్లలో అయితే ఈ వర్కింగ్ వర్కింగ్ అవర్స్ సిక్స్ అవర్సే, ప్రతి సంవత్సరం ఉండేలాగా సిక్స్ అవర్సే ఉంది. ఓకే గైస్, నేను రేపటి వీడియోలో మీకు తెలియజేస్తానండి రమదాన్ టైంలో నాన్ ముస్లిమ్స్ స్పెషల్లీ ఏం చేయకూడదు, సో ఎటువంటి పనులు చేస్తే మీరు ఇబ్బందులు పడతారని చెప్పి రేపటి వీడియో తెలియజేస్తాను. ఓకే, బాయ్.